డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల థ్యాంక్ యూ అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష నిజానికి ఫస్ట్ ఇస్తారనుకోండి అధ్యక్ష ఫస్ట్ వచ్చిన అసెంబ్లీకి వాళ్ళు పొద్దున్నే మీరు ఫస్ట్ ఇస్తారు అవకాశం అనుకోని థ్యాంక్ యూ ఇచ్చినానుక అధ్యక్ష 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 రెండు సమస్యలు అధ్యక్ష మీ ద్వారా మీ ద్వారా గవర్నమెంట్ కోరుతా ఉన్నాను అధ్యక్ష సీనియర్ శాసనసభ్యులు విద్యాసాగర్ రావు గారు మా మాజీ శాసనసభ్యులు కొరట్ల కాన్స్టెన్సీ వారు ఉన్నప్పుడు అక్కడ ప్లాట్ లేని వారికి అంటే ప్లాట్ ఉన్న వాళ్ళకేమో గృహలక్ష్మి ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఎవరికైతే ప్లాట్ కూడా లేదో వాళ్ళ కోసం వెయ్యి ప్లాట్లు ఐడెంటిఫై చేసాం అధ్యక్ష అయితే అప్పుడు నోటిఫికేషన్ రావడం వల్ల ఆ ప్లాట్లు ఆ బీదస్సులకు ఇవ్వలేకపోయాం అధ్యక్ష దయచేసి మీ ద్వారా కోరేది ఏంటంటే మా జిల్లా సా మంత్రులు కూడా ఉన్నారు ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఇక్కడ మా విప్పులు ఉన్నారు మీ ద్వారా కోరేది ఏంటంటే అతి తొందరగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అతి తొందరగా ఈ ప్లాట్ డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుతున్నారు అధ్యక్ష ఎందుకంటే కొందరు అక్కడ వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు మంది వెళ్ళి దాన్ని కబ్జా చేస్తున్నారు అధ్యక్ష సో దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే మీ ద్వారా మంత్రులను కోరేది ఏంటంటే అతి తొందరగా మళ్ళీ నోటిఫికేషన్ రాకముందు వాళ్ళందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో బీదస్సులకి ఆ వెయ్యి ప్లాట్లు వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష రెండోది అధ్యక్ష మా దగ్గర కూడా ఇంటిగ్రేటెడ్ లాస్ట్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది అధ్యక్ష ఒక టెన్ పర్సెంట్ మిగిలింది దయచేసి మీ ద్వారా ఫైనాన్స్ మినిస్టర్ని కోరుతా ఉన్నాను ఆ పది శాతం ఫండ్స్ రిలీజ్ చేసి త్వరగా రెండు ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కూడా కంప్లీట్ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష లాస్ట్ వన్ అధ్యక్ష మా దగ్గర హై స్కూల్ జూనియర్ కాలేజ్ కలిపి ఉంది అధ్యక్ష ఫేజ్ పాత ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తుంది స్కూల్ హై జూనియర్ కాలేజ్ అయితే ఫేజ్ వైజ్ దాన్ని ఏం చేశామంటే అధ్యక్ష జూనియర్ కాలేజ్ని కూల్ చేసి అక్కడ కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది అయితే ఇప్పుడు హై స్కూల్కి కూడా అదే ఫండ్స్ కావాలి అధ్యక్ష ఎందుకంటే ఆ స్కూల్ ఇప్పుడు శిథిలావస్థలో ఉంది దయచేసి మీ ద్వారా గవర్నమెంట్ కోరుతా ఉన్నాను అతి త్వరగా అది కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను లాస్ట్ లాస్ట్ అధ్యక్ష మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ లేరు ఇప్పుడు లాస్ట్ మీ ద్వారా కోరత ఒకటే అధ్యక్ష దయచేసి మీరు పెద్దలు చాలా సీనియర్ శాసనసభ్యులు మీరు మీ ద్వారా కోరేది ఒకటే అధ్యక్ష డాక్టర్గా ఎన్నో ఆకాంక్షలతో అసెంబ్లీకి వచ్చాను అధ్యక్ష దయచేసి ఈ అసెంబ్లీలో కొద్దిగా పదజాలము కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడడము బెటకారంగా మాట్లాడడం అది తగ్గించాలని చెప్పి మీ మిమ్మల్ని దయచేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష అవకాశం ఇచ్చిన గౌరవ సభ్యులు నూతనంగా డాక్టర్గా నూతనంగా వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతూ మంచి సమస్యలు కలవకుండా అయినా ఈ డాక్టర్ మంచి అయినా హై స్కూలు జూనియర్ కాలేజ్ సమస్య చెప్పిన అధ్యక్ష తప్పకుండా ఈ సమస్యని పరిష్కరించి సంబంధిత మంచి డాక్టర్ మంచి మంచి ఆ కల్లోకుండా అక్కడ లాగదు ఈ కళ్ళకుండా వేరే దాంతోపాటు భాష గురించి చెప్పిన అధ్యక్ష మన గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు నల్గొండకు వచ్చి వీల్చైర్లో కూర్చొని ఆ భాషలు మాజీ ముఖ్యమంత్రి పర్మినెంట్ మాజీ ఆ భాష భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ మాజీ ముఖ్యమంత్రి ఏ మంత్రి మాట్లాడే విధంగా దున్నబోతు బర్రలు పాలిచ్చే బర్రలు అని ఏమో మాట్లాడాడు కొద్దిసేపు నేను టీవీ పనిచేశాను ఎందుకంటే నా నల్గొన్న టౌన్లో నా కాని ఒక మాజీ ముఖ్యమంత్రి అలాంటి భాష మాట్లాడతానని తెలంగాణ సమాజం ఎవరు అనుకోరు హర్షించరు అందుకనే కల్వకుంట్ల డాక్టర్ గారికి ఏం చెప్తున్నా అంటే ముందుగా ఆయన ఒక మెయిల్ ద్వారానో ట్విట్టర్ ద్వారా ఆయనే పంపి ఇక్కడ అందరి సభ్యులు బాగానే మాట్లాడుతున్నారు కొద్దిగా అన్ని అన్ని నోట్ చేసుకునే మంచి సలహా అబ్బా మంచి మంచి బో డాక్టర్ అయినా సరే కొత్తగా వచ్చినా సరే మంచి సలహా ఇచ్చాను పోయిపోయి నా కాన్ఫిడెన్స్లో దురపోతు పాలిస్తుందా ఏమో మాట్లాడాడు నాకు ప్రాబ్లం అనిపించింది నా ఏరియాలో నా టౌన్లో మన నల్గొండ అంటే మర్యాదకు మారిపోయారు తెలంగాణ అంటేనే మర్యాదకు మారిపోయారు అలాంటి తెలంగాణలో ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి వాడిన భాష చాలా సభ్య సమాజం ఇవాళ అందరూ కూడా బాధపడుతున్నారు ఏంది ఇలా మాట్లాడు అలాంటి వారికి కూడా సలహా ఏమని చెప్పి సభ ద్వారా వారు కోరుతూ మేము కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి గారికి సలహా ఇస్తున్నాం అలాంటి భాష మాట్లాడదని ఎవరు కూడా మాట్లాడద్దు